హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel Siri vlogs. ఈరోజు నేను జొన్న అంబలి ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసమని ఇదిగో చూస్తున్నారు కదా, ఈ గిన్నెతోని, చిన్న గిన్నె అయినా సరిపోతుందండి, చాలా అంబలి అవుతుంది. దీంతో తీసుకుంటున్నాను నేను జొన్నలు. వాటిని బాగా వాష్ చేసుకోవాలండి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నాక అవి మునిగేంత వరకు ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక వన్ అవర్ నానబెట్టేసుకోవాలన్నమాట. మనం ఉదయం లేవగానే అవి నానబెట్టేసుకుంటే మనం టిఫిన్ చేసే టైంకి అవి నానిపోతాయండి. టిఫిన్ టైంకెల్లా ఆ టైంకి అంబలి ప్రిపేర్ చేసుకొని తాగొచ్చు. చూస్తున్నారు కదా, నేనైతే ఇలా వాష్ చేసుకొని ఇలా వన్ అవర్ నానబెట్టుకున్నాను. ఇలా నానిన తర్వాత నీళ్ళన్నీ వంచేసుకోవాలండి. దానిలో ఒక వన్ డ్రాప్ కూడా లేకుండా మొత్తం వాటర్ అన్నీ వంచేసుకొని మిక్సీకి వేసుకుంటున్నాను. మనం పిండితో చేస్తే ఏంటంటే పిండి అనేది పిండి మిషన్కి పట్టించేసుకొని చేసుకుంటే అది మెత్తగా ఉంటుందండి. దానికన్నా ఇలా మనం నానబెట్టేసుకొని చేసుకున్నామనుకోండి, అది రవ్వ రవ్వగా ఉంటుంది, మరి మెత్తగా మెదగదనమాట. కొంచెం ఇలా బరకగా ఉంటుంది. టేస్ట్ కూడా మనం అంబలి తాగేటప్పుడు ఆ పలుకులు అనేవి తగులుతూ ఉంటే తినేటట్టుగా బాగుంటుందండి టేస్ట్ కూడా. చూస్తున్నారు కదా, పిండి ఇలా పట్టించుకు పట్టుకోవాలన్నమాట. దానిలో కొన్ని వాటర్ వేసుకుంటున్నాను నేను. దాన్ని మొత్తం కలిపేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది డైరెక్ట్గా వాటర్లో పిండి వేసేస్తే గడ్డలు కట్టిపోతుంది. అందుకని కొన్ని వాటర్ వేసుకొని కలుపుకొని వేసుకోవాలండి మనం. ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ పై ఒక గిన్నె తీసుకొని చూస్తున్నారు కదా, నేనైతే ఈ చెంబుతో తీసుకున్నానండి వాటరు. దానిడైతే సరిపోతుంది మనకి. ఆ నీళ్ళు అనేవి మరగాలండి. ఇదిగో ఇలా మరిగినప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని దానిలో వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఒక one one and half minute two minutes అలా కలుపుకోవాలండి. లేకపోతే అది ఉండలు కట్టేస్తుంది అనమాట. అలా పోసి వదిలేస్తే గడ్డలు కట్టిపోతుంది. ఇలా మొత్తం కలుపుకోవాలండి మంచిగా. ఇలా కలుపుకున్నాక దానిలో మన టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కూడా మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. లేకపోతే అదే అడుగంటిపోతుంది, మరి గడ్డలు కూడా కడుతుంది. ఇదిగో చూస్తున్నారు కదా ఎలా ఉడుకుతుందో, ఇలా చిక్కగా పడుతుందండి. ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గ్లాస్లో తీసుకోవచ్చు. మనకి ఇష్టమైతే దానిలో మజ్జిగ కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ మజ్జిగ యాడ్ చేసుకోవట్లేదు, నాకు నచ్చదు కాబట్టి. చూస్తున్నారు కదా, ఇంతే అండి, చాలా సింపుల్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. Thank you.